ఓకేనా తల్లి? Thank you
పెంచి అవునవును పెంచి
అవునమ్మా, రెండు వేల పద్నాలుగులో వృద్ధులకి ఉండే పెన్షన్ రెండు వందల రూపాయలు, ఐదు సంవత్సరాల్లో రెండు వేల రూపాయలు చేసిన ఘనత chandrababu naidu గారు.
చంద్రన్న.
తప్పనిసరిగా అమ్మా వికలాంగుల్ని పెన్షనే కాదు తల్లి, కార్పొరేషన్ కూడా బలోపేతం చేయాలి.
ఓకే
రెండు వేల పదహారు చట్టం ఉంది వికలాంగులకి, దాంట్లో కొన్ని గైడ్ లైన్స్ కేంద్ర ప్రభుత్వ చట్టంలో పెట్టింది.
సార్. సార్ సార్
ఆ చట్టాన్ని అమలు చేయాలని పాదయాత్రలు వికలాంగులను కలిశారు.
సార్ ఓకే.
తప్పనిసరిగా అది అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం.
మేము వికలాంగులం సార్. మరి ఇల్లు లేవండి, ఇల్లు కదా sir.
నేను చెప్పా కదా తల్లి, ఇల్లు కట్టించి కట్టించి ఇచ్చే బాధ్యత నా తల్లి, నాకు వదిలేసి.
Okay sir, thank you sir.
Thank you. నేను ఓడిపోయా కదా, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయా కదా, తోపుడు బండ్లు ఇచ్చానా? ఇచ్చానా? ఊర్లో వచ్చిందా? వచ్చింది కదా. ఇంట్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక పంపించే బట్టలు పెట్టా కదా గౌరవంగా. తాడేపల్లిలో క్లినిక్ పెట్టా కదా తల్లి, ఉచితంగా ఆరోగ్యంగా ఇబ్బంది ఉంటే ఉచితంగా మందులు ఇచ్చా కదా తల్లి. మళ్ళా నేను ఆర్కేలాగా నటన రా తల్లి, బాలబాబుకి పోటీ పడి ఉండేవాడిని. నేను అదే హామీ ఇచ్చా కదా, అది కూడా చెప్పా కదా. తాగునీటి సమస్య ఇప్పుడే వచ్చారా? ఇప్పటికే అన్ని చెప్పా తల్లి, మనం మీకు చెప్తారు వివరంగా. ఓకేనమ్మా, thank you. చెప్పమ్మా. చెల్లమ్మ చెల్లమ్మ అమ్మ బామ్మ ఒక్క నిమిషం చెప్పండి.
ఎక్కువైపోయింది, ట్రాఫిక్ బాగా ఎక్కువైపోయింది. దానివల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. మొన్న ఆటో బాగా యాక్సిడెంట్ అయింది, ఓ బాబు అయితే చాలా సీరియస్గా ఉంది.
అవునమ్మా అవునమ్మా,
దాన్ని కూడా కొంచెం ఖండించాలి.
ఖండిస్తాం కాదు, ట్రాఫిక్ పెరిగింది, కొత్త రోడ్లు ప్రభుత్వం ఎక్కడ వేయలేదు.
ట్రాఫిక్ పెరిగింది
అందుకే మా మాస్టర్ ప్లాన్ తయారు చేయాలి మంగళగిరి నియోజకవర్గానికి.
అప్పటి వరకైనా మరి స్పీడ్ బ్రేకర్లన్నీ వేయాలి, ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు అసలు జనం.
అది మీరు ఎమ్మెల్యే గారిని అడగాలమ్మా.
ఇప్పుడు హామీ ఇస్తున్నారు కదా, మీరైనా ఏదో ఒకటి చేస్తారనే కదా మేము అడుగుతుంది.
అప్పటి వరకు స్పీడ్ బ్రేకర్ అడిగితే నేను రెండు నెలలు ఎట్టేస్తా తల్లి. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇక్కడనే ఉంటారు, నా చుట్టే ఉన్నారు తల్లి. అరే ఎవరు బండి చెక్ చేయట్లే, నా బండి ఇప్పుడు రెండు సార్లు చెక్ చేస్తారు తల్లి. ఆయనకి ఏం దొరుకుతుంది పాప, ఆ బండ్లు ఏముంటుంది చెప్పి, ఒక టీ డబ్బా ఉంటుంది, టీ తాగుతారు, టీ ఉంటుంది, నీళ్ళు ఉంటుంది. రెండు సార్లు ఆపారు ఇప్పటికి నన్ను. ఎమ్మెల్యే గారిని ఒకసారి కూడా ఆపలా, ఇక్కడున్న అభ్యర్థి గారిని ఒకసారి కూడా ఆపలా, కానీ నన్ను రెండు సార్లు ఆపారు తల్లి. అమ్మా అది తప్పనిసరిగా మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పాటు చేయాలి, నేను చేస్తాను.
అలాగే.
నాకు ఉంది. Thank you. తిరిగి ఇప్పిస్తా అన్నారు, ఆ హామీ కూడా నిలబెట్టుకోలేదు. ఆల్రెడీ అమ్మా సంఘ పెద్దలు, సంఘం నుంచి మన వాళ్ళు పెద్దలు.